chamadumpala pulusu పెట్టి, సరే ఒక చామదుంపలు ఎద్దులా ఉడికేటప్పుడు ఏదైనా గ్యాప్ ఉంటుంది కదా అని కొంచెం కరివేపాకు అంతా రెడీ చేసి పెట్టుకున్నా. కరివేపాకు కారం చేస్తా. ఒక అర స్పూను ధనియాలు, కొంచెం గట్టిగా ఒక రకంగా వచ్చింది. ఇది కట్టింగ్లో తీసేస్తా. లావు లావుగా ఉన్నాయి కదమ్మా, లేకపోతే చక్కగా కోసేదాన్ని. లావుగా ఉన్నాయి కదా అందుకని కొంచెం సన్నగా. వెల్లుల్లిపాయలు అన్నీ ఎలా కనిపిస్తున్నాయో చూసారా, ఎంత బాగుందోనమ్మా నెయ్యేసి తింటే చాలా బాగుంది, ప్రాణానికి హాయిగా ఉంది. అర్థమైందా? ఇప్పుడు chamadumpala pulusu మొదలుపెట్టా. ఇది రెండు రోజులు మూడు రోజులు అయినా సరే సూపర్. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. అమ్మా, మొన్న పండుమిరపకాయ పచ్చడి వచ్చింది చూశారు. ఈరోజు నాకు కొంతమంది రాశారు, కొన్ని చూస్తాను. హాయ్ అమ్మా, నా పేరు సంతోషిని. నేను మీ ఛానల్ని ఫాలో అవుతూ మీరు చేసే వంటలన్నీ ట్రై చేస్తాను. ఈరోజు గోంగూర మటన్ చేశా అమ్మ, చాలా బాగుంది, చాలా thanks అమ్మా. యూట్యూబ్ ఛానల్స్ చాలా ఉన్నాయి కానీ మీలాగా చెప్పేవారు లేరు అమ్మ. మాకు చాలా సహాయం అవుతుంది మీ వంటలు, చాలా thanks అమ్మా. అసలు నేను వచ్చింది కూడా మీలాంటి వంటలు వంటలు తెలిసి కూడా బద్దకించి బయట నుంచి తెప్పించేసుకుంటున్నారు కూరలు. నాకు చాలామంది తెలుసు, వంటలు ఇంట్లో కూర అన్నమన్న అలా అలా పెట్టుకుంటున్నారు కానీ కూరలు అనేటప్పుడు దాని పక్కకి వెళ్ళటల్లా చాలామంది. అంటే కొందరు వెళ్ళే వాళ్ళ గురించి అంటల్లా, వెళ్ళని వాళ్ళు చాలామంది ఉన్నారు. మైథిలి అనుకుంటా, మైథిలి, హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? మీరు వండటం అంటే బాగుండకుండా పోవడమా? మీరు వండితే బాగోకుండా ఉంటుందా? Super super. మీ మీ కర్రీ చట్నీ నాకు తినలే తినాలనిపిస్తుందమ్మా. తోటకూర కాడలు పచ్చి రొయ్యలు నాకు చాలా ఇష్టం అమ్మా, చెయ్యండి. మా నాగాయలంకలో కూడా దొరుకుతాయి తోటకూర కాడలు. ఓకే అమ్మా, చాలా బాగుంటుంది. తోటకూర కాళ్ళు పచ్చిరొయ్యలు వండుతానని చెప్పాను కదా. నాన్ వెజ్ వాళ్ళకి తోటకూర కాళ్ళు పచ్చిరొయ్యలు వండుతాను. వెజిటేరియన్ వాళ్ళకి తోటకూర కాళ్ళు పచ్చిశనగపప్పు చక్కగా మసాలా వేసి వండితే బాగుంటుంది, అవి కూడా చేస్తాను. నేను విజయవాడ వస్తున్నానమ్మా, ఈ twenty three twenty third twenty fourth ఆ టైంలో విజయవాడలో ఉంటా. విజయవాడలో అయితే నాకు దొరుకుతాయి. అక్కడ ఒక నాలుగు నాన్ వెజిటేరియన్ కర్రీలు, రెండు మంచి వెజిటేరియన్ కర్రీలు అక్కడ చేస్తా విజయవాడలో. చేసి మళ్ళీ మీకు అందరికీ చూపిస్తానమ్మా. తోటకూర కాళ్ళు పచ్చిశనగపప్పు, తోటకూర కాళ్ళు పచ్చిరొయ్యలు తప్పకుండా వండుతా.
ఓకేనమ్మా, thank you అమ్మా. టిఎన్ఎస్ పద్మానో ఏదోనమ్మా పేరు, సిక్స్ సెవెన్ ఎయిట్ ఫైవ్ అమ్మా. ఆ అమ్మాయి రాసింది. చాలా బాగుంటుందమ్మా, మా అమ్మ చేసింది పచ్చడి గురించి అనుకుంటా, నేను కూడా చేస్తా, మా కొలీగ్స్ కూడా కాంప్లిమెంట్ ఇచ్చారు. అంటే ఈ వంకాయ పచ్చిశనగపప్పు కూరకేమో కాంప్లిమెంట్ ఇచ్చారు, చాలా బాగుంది అని. మాది మచిలీపట్నం పక్కన ఉన్న కొత్త మాజేరు. నేను కొత్త మాజే నేను హైదరాబాద్లో ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కాలేజీనా ఏదో ఇంజనీరింగ్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నానమ్మా. Thank you. మా అమ్మాయి అబ్బాయి తెలీదు, పేరేమో అలా ఏది కరెక్ట్గా అనిపించలేదు. ఓకే, చాలా thanks అమ్మా. మీరు అన్ని కూరలు చూసి వండుకుతుంటున్నారని చెప్పారు. అందులో ఈ మాజేరు కూడా నాకు బాగా తెలిసిన ఊరే. ఓకే అమ్మా, ఈరోజు చాలా చదివాను, మళ్ళీ టైం ఉంటే భోజనం అయిన తర్వాత చదువుతాను. ఈరోజు నేను కొంచెం రాగులు పడతాను, పిండి పట్టేసి కూర చేస్తా. ఏం కూర? chamadumpala pulusu అడుగుతున్నారు. వెజిటేరియన్ వాళ్ళకే చేస్తున్నాను ఈ మధ్య, ఎక్కువగానే చేస్తున్నా. chamadumpala pulusu పెడుతున్నా. chamadumpala pulusu పెట్టి, సరే ఒక చామదుంపలు ఎద్దులా ఉడికేటప్పుడు ఏదైనా గ్యాప్ ఉంటుంది కదా అని కొంచెం కరివేపాకు అంతా రెడీ చేసి పెట్టుకున్నా. కరివేపాకు కారం చేస్తా. చూడండి, నేను రెండు కారపొడులు చేశాను. ఒకటి ఎర్ర కారపొడి, ఒకటి తెల్ల కారపొడి చేశా. ఈరోజు కూడా కొంచెం కారపొడి కరివేపాకు పొడి చేస్తా, తర్వాత చామదుంపలు పులుసు పెడతా. రెండమ్మ చూడండమ్మా, ఈరోజు రాగి పిండి పడతాను. మొన్న పట్టాను, అయిపోయింది. మళ్ళీ ఒక అరకిలో తెప్పించుకున్నాను, అది పడుతున్నా ఈరోజు. ఇది మామూలేగా మీకు చెప్పేది. ఇదిగో చూడండి, ఇదిగో అరకిలో పోసేయచ్చు. ఇదిగో చూసారా, ఇదిగో ఇలా ఇది ఇలా క్లోజ్ చేసేయండి ముందు. ఇది ఇలా తిప్పండి, ఇది మీ పక్కకి, ఇది ఫ్రంట్కి ఇలా తిప్పండి, ఇది ఇది నా పక్కకి ఇలా ఇలా. అదిగో ఇది ఇటు, ఇది ఇటు తిప్పేసా. ఇప్పుడు టూ మినిట్స్ అమ్మ, చూడండి. ఓకే చూసారుగమ్మా, టూ మినిట్స్ అయిపోయింది. దాని అంతటా అదే ఆగిపోద్దమ్మా. ఇదిగో ఇప్పుడు ఇటు మీ పక్కకి, ఇటు ఇటు నా పక్కకి ఇటు తిప్పుతా.
ఓ ఇదిగో చూసారమ్మా ఎంత బాగా వచ్చేసిందో. టూ మినిట్సే అది, టూ మినిట్స్లో సూపర్గా వచ్చింది ఇది. ఇప్పుడు దీన్ని తీయటం కూడా చాలా ఈజీ. చూడండి, ఇలా పట్టుకుని మనకి ఇది ఇచ్చారు. అదిగో న్యాయంగా అయితే దీన్నేమి జల్లించుకో అక్కర్లా, చాలా బాగా పడిపోయింది. ఇలాగే వండుకోవచ్చు. అయినా ఊరికే శుభ్రంగా జల్లిచ్చేసా, ఏమీ లేదు, అంత మెత్తగా అయింది. ఏదో తృప్తి కోసం జల్లించటమే. చూశారు కదా, టూ మినిట్స్లో అరకిలో పిండి పట్టేసా. దీనికే మీరు మిషన్ ఒక కేజీ పెట్టుకుని మిషన్ దగ్గరికి వెళ్దాం, అక్కడ పట్టించుకొద్దాం, పిండి మరలు ఉంటాయి కదా అక్కడ పట్టించుకొద్దాం, చాలామంది పట్టించుకుంటారు. అలాగే అదంతా టైం వేస్ట్ అమ్మా. ఇది చాలా యూస్ఫుల్. నేను చెప్తున్నాను కదమ్మా, మీ ఇంటికి అసలు టూ మినిట్స్ కదలు, నాకు ఆయిల్ మిషన్ అన్నా ఇరవై నిమిషాలు పడుతుంది కిలో పట్టాలంటే. ఇది టూ మినిట్స్. కిలో పట్టినా కూడా ఫోర్ ఫైవ్ మినిట్సే. కిలో పట్టినా కూడా టూ టైమ్స్ వేస్తాం కానీ ఫోర్ ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది పని. పోతే దీని గురించి ఎంత చెప్పినా తక్కువే, చాలా యూస్ఫుల్గా ఉంది నాకు. నేను నూనెది ఇది ఇంత వాడుతున్నా అమ్మ చెప్తుందంటే నాకు చాలా యూజ్ అవుతుంది, అందుకే మీకు చెప్తున్నా. చాలామంది అడుగుతున్నారు, ఆంటీ మేము తీసుకుంటున్నాం మేము తీసుకున్నాం మీరు ఏమైనా చెప్పండి ఆంటీ కొద్దిగా అని. వాళ్ళని అడుగుతున్నారంట, పలానా Vijaya Durga ఆంటీ మా ఆంటీనే, ఆవిడ చెప్తేనే మేము తీసుకుంటున్నామని కూడా ఆఫీసు ఫోన్లు వెళ్తున్నాయంట. తప్పకుండా మీకు ఎంతో కొంత తగ్గిస్తున్నారంట వాళ్ళు చెప్పారు కూడా నాతో. అందుకని తప్పకుండా మీరు తీసుకోండి అమ్మా, డబ్బులు అవుతున్నాయని ఆలోచించకుండా తప్పకుండా తీసుకోండి. పోతే మీరు ఇవాళ ఇదేసా, మొన్న బియ్యం వేసా, కొబ్బరి పొడి చేసుకున్నాం, కారం పట్టా, పసుపు పట్టా, జొన్న పిండి జొన్నలు పట్టా, చాలా పట్టానమ్మా, అన్నిటికీ యూజ్ అవుద్ది ఇది. తెలుసు కదా, ఇది Miryala Foods వాళ్ళది మిక్సర్ గ్రైండర్. దీని మిక్సర్ గ్రైండర్, Miryala Foods వాళ్ళ మిక్సర్ గ్రైండర్. దీనికి ఆల్రెడీ నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చేసాను. మళ్ళీ నా వీడియో చూసేటప్పుడు మళ్ళీ మీకు నెంబర్ వస్తుందమ్మా పైన, నా వీడియో చూసేటప్పుడే వస్తుంది, మీరు వెంటనే ఫోన్ చేస్తే చాలు. Nine zero three zero three one double three eight seven. ఓకేనమ్మా? ఆ నెంబర్కి ఒక్క ఫోన్ మీరు చేస్తే చాలు, వాళ్ళే మీకు వెనకాల మీకు ఫోన్లు చేసి మీ దగ్గరకు వచ్చి అన్నీ చూపిస్తారు. మీరు తీసుకుంటే మీకు రీజనబుల్ ఏదో ఇస్తారు. నా మా ఆంటీనే అని చెప్తున్నారమ్మా, కొంతమందికి మేము అంత తగ్గించాము, ఇది తగ్గించాము, అది తగ్గించాము కూడా నాతో చెప్పారు. కొద్ది గొప్ప నా పేరు చెప్పి తగ్గిస్తున్నారు కూడా అంట చెప్పారు వాళ్ళే నాతో. అందుకని మీరు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి అమ్మా. వాళ్ళు వచ్చి డెమో చూపిస్తారు మీకు, అంతా క్లియర్గా చెప్ నేను చేస్తుంటేనే మీకు చాలా అర్థమైపోతుంది చూస్తుంటే. ఓకేనమ్మా? ఎప్పుడు యూజ్ చేసుకోండి. సమ్మర్ కదా, పిల్లలు ఉంటారు, అప్పటికప్పుడు బియ్యం పట్టించేసుకోవచ్చు, చెక్కలు లాంటివి చేసేయచ్చు, శనగపప్పు పట్టించేసి శనగపిండి చేసుకుని పకోడీలు చేసుకోవచ్చు, చక్కడాలు, కారపూస ఎన్ని చేశానో ఇందులో శనగపప్పు పట్టి.
ఓకేనమ్మా? మీరు కూడా అలా చేసుకుంటారని చక్కగా ఇంట్లోనే అన్నీ ఆరోగ్యకరమైంది అమ్మ. ఇందులో ఏది కలపంది, కెమికల్ కలవంది పప్పులు తీసుకొచ్చి మనం పట్టించుకోవటమే, తెలుసు కదా. అందుకని తప్పకుండా మీరు దీన్ని యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నానమ్మా. ఓకే అమ్మా, ఇక వంట చేస్తా, బయలుదేరతా. ఇదిగో అమ్మా చూడండి, ఇదిగో అరకిలో చామదుంపలు తెప్పించా, అరకిలో. ఇవి పులుసు పెడతా. ఇదిగో ఇప్పుడు చూడండి, ఇట్లో కాసేపు కడగటాకని వేసేస్తున్నా. శుభ్రంగా ఇటు శుభ్రంగా కడిగి చక్కగా అప్పుడు కుక్కర్లో పెడతా. ఒక్కోటి ఒక్కోటి కడిగేసి పెడతా అనమాట. ఇదిగో చూసారుగా, ఆల్రెడీ నేను వేపుడు వేసానమ్మా, చేమదుంపల వేపుడు. చాలామంది చూశారు, చాలామంది వండుకున్నారు కూడా. పులుసు పెట్టండి అమ్మా అని అడిగారు, అందుకని పులుసు కూడా పెడుతున్నా. వెజ్ కూరలు ఈ మధ్య ఎక్కువగా చేస్తానే ఉన్నానమ్మా. చేమదుంపలు శుభ్రంగా కడిగేసాను నీట్గా, రెండు మూడు సార్లు కడిగానమ్మా. కడిగి ఇదిగో అది పెట్టేసా, ఉడుకుతాయి. ఇదిగో బియ్యం కూడా కడిగి పెట్టేశానమ్మా. అది చూడండి, అంతే. ఓకే, అది పొగొచ్చినాక పెడతా. ఇది కూడా అలాగే పొగ వచ్చినాక పెడతా. ఈ రెండు కొంచెం పొగ వచ్చిన తర్వాత పెడతా. ఇది అంటించనే లేదు, పొగ వచ్చినా పెడతాను అంటున్నాను, అట్టా ఉంది అది. ఇది ఓకేనా? ఇప్పుడు ఇంకో చిన్న పని చేసి పెడతా, పదండి. ఒక ఉల్లిపాయి, మూడు పచ్చిమిరపకాయలు. ఇక ఒక ఉల్లిపాయ వంట అన్నమాట. చాలామందికి ఇది అర్థమైపోయింది, అమ్మ కూర అనగానే ఒక ఉల్లిపాయ అని. పులుసు కదా, కొంచెం పెద్దయ్యాక వస్తున్నా చూసారా. ఇదిగో అమ్మ, ఇది చింతపండు, అరకిలో చామదుంపలే కదా. ఇదిగో ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు, ఇదిగో ఈ చింతపండు కొంచెం కడిగేసి వేడి పెట్టేస్తా. వెల్లుల్లిపాయలు కూడా ఇన్ని వెల్లుల్లిపాయలు వేస్తానమ్మా. కూరలో వెల్లుల్లిపాయలు నేను బాగానే వేస్తా, మీకు తెలుసు. ఇవి కూరకు సంబంధించినవి అమ్మా. ఇదిగో నేను మీకు కరివేపాకు కారం చేస్తాను అన్నాను కదా, ఇదిగో దీనికి ఇవి ఎండుమిరపకాయలు, ఇవి కొంచెం చాలమ్మా, ఎన్నో లేవు చూడండి. ఇగో చూడమ్మా, ఇవి ఎండుమిరపకాయలు.
ఇది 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 రెండు చక్కగా వేయించుతా. అది స్టవ్ దగ్గరే చూపిస్తా. అదే అది దించేసి ఇది పెడతా. రెండు వచ్చినాయమ్మా చామదుంపలు. సో లావుగా ఉన్నాయిలే, అందుకని మూడో సౌండ్ కూడా వచ్చినాక ఇది తీసేసి అది ఆరేలోపు ఆ గ్యాప్లో మీకు ఇంకో పొడి చేసి చూపించేస్తా. అందుకోసం ఎలా గ్యాప్ ఉంది కదా, ఇదే పెద్ద పని కాదు, అందుకే రెండు చూపిస్తున్నా. చూసారమ్మా, అది మూడు సౌండ్లు వచ్చింది, పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ఇది మొన్న కొంచెం కాకన ఉంది, అది వేస్తున్నా, పర్వాలా, మిరపకాయలు వేయించుకోవటానికి కరివేపాకే కదా, పర్వాలా. బాగా ఏగుతీ ఇట్లా ఇలా చించితే సన్నగా ఏగుతున్నాయి కదా. ఇందులో ఇదిగో అన్నం దాపు చేసేస్తున్నానమ్మా, అయిపోయింది, అన్నం అయిపోయింది. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా, చూడండి చూడమ్మా చక్కగా ఏగుతుంది. ఇప్పుడు ఇందులో ఇదిగో చూసారా, ఇదిగో ఇవే ఒక రవ్వ ఎంతో పొడి అవ్వదు, అందుకని ఎక్కువ వేసుకో అక్కర్లా, కొంచెం చాలు. ఒక అర స్పూను ధనియాలు, ఓకేనమ్మా, అర స్పూన్ ధనియాలు. ఇదిగో ఇదిగో ఇది కూడా ఒక అర స్పూనే జీలకర్ర కూడా, ఎక్కువ పొడి కాదు అందుకోసం అది. ఇది కూడా దీంతో పాటు ఎగిపోతాయి చక్కగా. చూడమ్మా, ఇదిగో ఎంతో కాదు, ఇది చూసారా, చిటికిడు చిటికిడు తీసా చింతపండు, ఒక్క చిటికిడు తీసా, చిన్న చిన్న ముక్కలు చేసా, ఇదిగో వేసేసా, మొత్తం అయిపోయింది. ఈ చింతపండు పెట్టేసుకుంటున్నా. ఈ జీలకర్ర అయిపోయింది, జీలకర్ర ఇక్కడ ఉండాలి, ఈ ధనియాలు మాత్రం పెట్టేస్తున్నా. చూసారమ్మా చక్కగా ఎగిపోయినాయి. ఇదిగో అది. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇదిగో ఇందులో పోసేస్తున్నా, ఆరిపోతాయి. మళ్ళీ ఈ కూర వేస్తా కాబట్టి అది అటు పెట్టా, శుభ్రంగా తీసేసి ఇదిగో ఇది మంచి గుడ్డే పెట్టి తుడిచేసా అంతే. ఇదిగో నూనె పోసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగేటప్పటికి ఇదిగో ఇది మన నూనె మామూలే. ఇదిగో అమ్మ చామదుంపల పులుసుకి అంత నూనె వేసా. ఓకే, ఇది వచ్చేసిందేమో చూద్దాం. వచ్చేసింది.
ఇదిగో చూడండి అమ్మా, ఇదిగో చక్కగా ఉడికినాయి చామదుంపలు. అదిగో చూసారా ఎంత బాగా ఉడికినాయో. ఓ ఒక్కోటి ఇంకెక్కువగా కూడా ఉడికింది. లావుయి కదా, రెండు సౌండ్లు చాలు, అసలు బాగా లావుగా ఉన్నాయి కదా అని ఇంకో సౌండ్ రానిచ్చా. ఇది ఒక్కోటి ఇట్లా ఉంటుంది, కట్ చేసేటప్పుడు తీసేస్తానమ్మా. కొంచెం గట్టిగా ఒక రకంగా వచ్చింది, ఇది కట్టింగ్లో తీసేస్తా. ఇదిగో అమ్మా, ఇదిగో చూడండి మెంతిపిండి, ఇదిగో పసుపు. ఓకేనా, ఆ పని అయిపోయింది. మెంతిపిండి పసుపు అయిపోయింది. ఇదిగో సిమ్లో పెడదాం. ఆవాలు, ఇదిగో జీలకర్ర, కరివేపాకు. ఓకే అమ్మా, ఇదిగో ఉల్లిపాయలు వేసేస్తున్నా చూడండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేసేసా, దీనికి మూత పెట్టా. ఇదిగో వెల్లుల్లిపాయలు తొక్కక్కర్లేదమ్మా, వీటిని ఇట్ట ముక్కలు చేసేస్తే చాలు. కూరల్లో ఇట్ట ముక్కలు చేసేసుకోవాలి పులుసుల్లో, ఓ తొక్కక్కర్లా. ఇందాక ఎందుకు వేయలేదంటే ఉల్లిపాయలు వేగేదాకా ఈ ఎర్రబడిపోతాయి. ఇవి కూడా చక్కగా ఉల్లిపాయలతో పాటు వేగితే బాగుంటాయి. ఇదిగో చూడండి, ఓకేనా. శుభ్రంగా ఇప్పుడు చక్కగా ఏగుతాయి ఇవి. అట్లా ఏగనివ్వండి. లావు లావుగా ఉన్నాయి కదమ్మా, లేకపోతే చక్కగా కోసేదాన్ని. లావుగా ఉన్నాయి కదా అందుకని కొంచెం సన్నగా అది ఇట్లా కోస్తున్నా. అది ఇదిగో ఇందాక చూపించానుగా మీకు, ఇది వేస్ట్, బాగా కలర్ అయిపోయి గట్టి పడింది, అందుకని అది తీసేసా. ఉల్లిపాయలు అక్కడ ఏగుతున్నాయి. టైం వేస్ట్ చేసుకోకుండా చకా చకా చేసుకోవాలంటే అక్కడ ఉల్లిపాయలు ఏగుతున్నాయి చూశారుగా.
చూడండి అమ్మా, కొంతమంది కడగరమ్మా, ఇక బాగా జిగురు ఉంటాయి. నేను కడుగుతున్నా అంతే, తేడా ఇంకేం లేదు. కొంతమంది కడగరు, వాటిని కడగకూడదు అంటారు. బాగా జిగురు ఉంటుంది. ఇదిగో ఇట్లా కడిగేసాను అనుకో చక్కగా ఉంటుంది కూరలో కూడా, అంత జిగురు వెళ్దు. అదిగో చూసారమ్మా, ఇగో ఉల్లిపాయ ఏగుతుంది, అలాగే వెల్లుల్లిపాయ కూడా చూడండి హైలో పెట్టాను. ఒక్క నిమిషం ఉల్లిపాయ కొంచెం ఇంకేగితే చాలు. ఇప్పుడు ఇంకా ఇందులో ఒకటి వెయ్యాలి. ఇదిగో అమ్మ ఇంగువ చూడండి అది. ఇదిగో అమ్మ ఇంత చింతపండు పోసే కదా, నానబెట్టాను కదా శుభ్రంగా, ఇప్పుడు పిసికేస్తున్నా. అది వేసి ఉప్పు కారం అవన్నీ వేసేటప్పటికి ఇది అయిపోద్ది. చింతపండు గురించి కూడా చాలాసార్లు చెప్పాను, లెక్క లేకుండా వేసేసుకుని అది పులుపు అయిపోద్దామని భయపడి అది తీసేసి ఎక్కువ పిండకుండా అలా వేస్ట్ చేసుకోబాకండి. ఓకే అమ్మా, ఇవన్నీ నేను చేసేవి నాకు జరిగేవి చెప్తున్నా మీకు. వెల్లుల్లిపాయలు అన్నీ ఎలా కనిపిస్తున్నాయో చూసారా? వెల్లుల్లిపాయ, జీలకర్ర, పసుపు, మెంతి పొడి, ఇంగువలు, ఇంగువ పొడి అన్నీ సూపర్గా ఉన్నాయి. కారం బాగా రెండు స్పూన్లు వేసా. దుంప కదమ్మా, దుంప కదా బాగానే లాగుద్ది దుంప కదా. చూసారా చూసారమ్మా, అది చక్కగా ఉప్పు కారం వేసేసి పులుసు పోసేసా. ఇప్పుడు ఇదిగో పెట్టేసా మూత. ఇవన్నీ తీసేద్దాం. ఇదిగో అమ్మ బెల్లం.
బెల్లం కూడా వేసేసా. అన్ని పనులు అయిపోయింది. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల నేను కారపొడి చేసేస్తా. చూడండి అమ్మా ఎట్టా గలగల సౌండ్ వస్తుందో. అన్నీ కూడా ఇప్పుడు ఇది ఇందులో వేసేస్తున్నా. తీసుకొచ్చేసా కదా. ఇది పింక్ సాల్ట్ చెప్పకూడదమ్మా అది అని, అది ఇంకా దొరకలేదు, అందుకని ఇది వేస్తున్నాను చూడండి. అంతే చాలు. అన్నీ కడిగి పెట్టాను డబ్బాలు, కల్లుప్పుకి సాల్ట్కి కూడా. ఇప్పుడు ఇంకేమేయాలి, వెల్లుల్లిపాయలు వేయాలి. ఇవి కూడా వెల్లుల్లిపాయలు కొంచెం తరుగుతున్నా. ఈ తొక్కుతున్నాం అనుకో అమ్మా, గాట నీరంతా పోతుంది నలకొడుతుంటే. ఇట్లా వేసామనుకో దీంతో పాటు నలిగిపోద్ది మొత్తం. అయితే ఒక్కోసారి నలగ వెల్లుల్లిపాయలు. ఇవి కూడా వేసేసా. ఇక అంతే. ఇప్పుడు మీకు పొడి చేసుకొచ్చేస్తా. ఈలోపు ఇంకోసారి తిప్పుతా చూడండి. ఇది ఆహా మంచి సువాసన వస్తుంది. ఇదిగో చూడండి అమ్మా, ఇదిగో ఎంత బాగా వచ్చిందో చక్కగా. ఇదిగో ఇది ఇందులో పోసేస్తున్నా. గాజు దాంట్లో పోసేసి మూత పెట్టేసామంటే ఇక ఎన్ని రోజులైనా ఇక పర్వాల. బా ఎంత కమ్మన వాసన వేస్తుందో. ఎన్నో మిరపకాయలు కొంచెం కరివేపాకు సరిపడనేగా మిరపకాయలు, అందుకని కొంచెమే అయ్యింది, కానీ చాలా టేస్ట్ ఉంటుంది. టేస్ట్ లేనిదైతే నేను చేయను కదా. ఇదిగో అమ్మ చూడు, సూపర్గా ఉంది. ఇప్పుడు అన్నంలో పెట్టుకుని తింటాను చూడండి. చూడండి అమ్మా, ఇక ఆపేస్తున్నాను. సూపర్గా ఉడికిపోయింది. ఇదిగో చూడండి, అది ఇలా గుత్తంగా ఉండాలి, ఓ పెద్దగా ఎక్కువగా కూడా ఉండకూడదు. ఓకే అమ్మా, పనులన్నీ అయిపోయినాయి కదా. ముందు కూర వేసుకుంటున్నాను. కారపొడి తింటా. కారపొడి ఎవరైనా కూడా ఫస్ట్ రోజునమ్మా ఇదిగోమ్మ నెయ్యి వేసుకుంటున్నా, అది చాలు, ఆ నెయ్యి చాలు. కొంచెం అన్నమే తింటా కదా. ఇదిగో అమ్మ ఈ నెయ్యి వేసుకున్నా కదమ్మా, ఇదిగో ఇదిగో కారపొడి. ఇలా కారపొడి చేసుకుని చాలు. కరివేపాకు మనం తినం, కూరలో కూడా తీసి పక్కన పెడతాం కదా. ఇలా అన్ని మిరపకాయలు, ఇన్ని ధనియాలు, నేనేమి వేయలేదు, ఇంత జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఉప్పు వేసా, కాకపోతే ఇంత చింతపొడి రవ్వ వేసా. ఎంత బాగుందోనమ్మా నెయ్యి వేసి తింటే. ఫస్ట్ నాలుగు ముద్దల్లో తినండి ఇలా కలుపుకుని. మార్నింగ్ తినేటప్పుడు మీరు ఎప్పుడైతే అన్నం తింటున్నారో వేడి వేడి అన్నంలో ఈ కరివేపాకు తీసి తినండి, ఎంత బాగుందో. నేను ఈ కరివేపాకు కూర కూడా వండేదాన్ని చెన్నైలో, మా పిల్లలు బాగా తినేవాళ్ళు. హరిత రవళికి బాగా ఇష్టం కరివేపాకు కూర. మళ్ళీ ఇక్కడికి వచ్చినా పెద్దగా వండట్లే, ఏంటో వదిలేసా. నిజంగా బ్రహ్మాండంగా ఉందమ్మా. చామదుంపల కూర వండాను వేసుకున్నాను, కానీ అన్నమంతా కూడా దీంతోనే తినేయగలను, అంత బాగుంది. ఏమీ లేవు ఇందులో. కరివేపాకు అంత వేయించా, నాలుగు మిరపకాయలు వేయించా, అందులో ఇన్ని చిటికెడు రెండు ఇన్ని వేసా ధనియాలు, ఇంత జీలకర్ర వేసా, వెల్లుల్లిపాయలు నాలుగు. చాలా బాగుంది, ప్రాణానికి హాయిగా ఉంది. అర్థమైందా? ఇప్పుడు chamadumpala pulusu మొదలుపెట్టా. ఇది రెండు రోజులు మూడు రోజులు అయినా సరే సూపర్. నేను chamadumpala pulusu బాగా పెడతాను, బాగా పెడతానని నేను చెప్పుకోవడం కాదు, మాకు ఇక పోట్లాకని కిట్టి పార్టీలు ఉంటాయి కదా, వాటిలో అప్పుడప్పుడు నేను chamadumpala pulusu బాగా పెడతా, చేస్తా. అడిగే వాళ్ళు కూడా ఉంటారు, మీరు chamadumpala pulusu చేసుకురండి అని. అందుకని చక్కగా ఉడికిన చోట చామదుంప అప్పుడప్పుడు తినచ్చు, షుగర్ వాళ్ళు అయినా కూడా. నేను కూడా బంగాళదుంప అయినా ఎక్కువ తిన్నాను, ఎప్పుడన్నా నెలకొకసారి వండుకోవచ్చు. ఇదిగో తినేసి చేయి కడుక్కొని ఒక్క నిమిషం మాట్లాడతా, మీకు టైం లేదు. చేయి కడిగేసుకుని ఒక్క నిమిషం మాట్లాడతా అంతే. శుభ్రంగా తిన్నాను కదా. chamadumpala pulusu, కరివేపాకు, కరివేపాకు కారం, chamadumpala pulusu అన్నీ ఆరోగ్యానికి. అప్పుడప్పుడు చామదుంపలు తినొచ్చమ్మా, మంచిదే. ఎప్పుడన్నా నెలకోసారి, రోజు వారం వారం వండం కదా, ఎప్పుడన్నా వండుకోవచ్చు. పిల్లలు చక్కగా, అది కూడా బంగాళదుంపలా ఉంటుంది, పిల్లలు కూడా బాగా తింటారు. కొంచెం బెల్లం వేసి అలా వండారంటే చక్కగా ఉంటుంది.
నాలుగు నాలుగు ఐదు రోజులైనా మనం రేపు రేపు పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో. ఇవాళ పెట్టను అసలు నేను కూడా, రేపు కూడా వేసుకున్న తర్వాత, ఇప్పుడేం తొందర లేదు. ఓకేనమ్మా, అరకిలో వండేసా కదా అందుకోసం. పోతేనమ్మా స్వీటీ స్వీటీ అంటమ్మా ఫోర్ జీరో డబల్ ఫైవ్. నా పేరు అడ్డాల సాయమ్మ, మా ఊరు తణుకు. హాయ్ అండి దుర్గమ్మ గారు, నమస్తే. మీ వంటలన్నా మీరన్నా చాలా ఇష్టం. మీరు చేసే ప్రతి వంటకం మేము చూస్తున్నాము. నాకు చాలా బాగా నచ్చింది. మీ అమ్మాయి గారి హరిత గారి సీరియల్స్ అన్నీ మేము చూస్తాము. మీరు మాట్లాడేది ప్రతిదీ కరెక్టేనా అమ్మా అని కరెక్టే కరెక్టేనా అమ్మా, మీరు చాలా బాగా చెప్తున్నారు. ఆ చెప్పినట్లు అన్నీ మంచి తీసుకుంటున్నాము. మీరు స్ట్రాంగ్గా ఉండాలి ఉమెన్ అని చెప్పా, మీరు స్ట్రాంగ్గా ఉండాలి ఉమెన్ అని చెప్పారు. అది చాలా బాగా నచ్చింది. నేను పెట్టిన కామెంట్ చదవండి అమ్మా. Thank you అమ్మా. చదివాను కదా సాయమ్మ గారు, చదివా. ఎందుకంటే మనం ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా స్ట్రాంగ్గానే ఉండాలి. స్ట్రాంగ్గానే ఉంటే కొంతలో కొంత నెట్టుకుని వచ్చేస్తాం. ఓకే అమ్మా, చాలా చదివాను ఈరోజు. ఈరోజు చాలా చదివాను, ఇందాక ముందు చదివాను, ఇప్పుడు చదివాను. ఎన్ని ఎప్పుడు మీరు ఎవరు ఏమి అనుకోద్దమ్మా, నేను అందరి కామెంట్స్ నేను వింటున్నాను, చదువుతున్నాను. రాత్రి ట్వెల్వ్ వన్ అయినా కూడా కొంతమంది కామెంట్లు చదవకండి, బాధపడుతున్నారు, మళ్ళీ మీరు కామెంట్ చదివి అంటున్నారు. బాధపడితే అది వేరే విషయం, కానీ సంతోషించే వాళ్ళు చాలామంది కామెంట్ చెప్తున్నారు కదా నా గురించి. మరి ఆయన్ని చదవకపోతే ఎలా? కొంతలో కొంతమందికైనా నేను విషయం చెప్తున్నాను కదా వాళ్ళకి కూడా చేసినందుకు. అందుకమ్మా, అందుకోసం అందరీ చదవలేకపోతున్నాను, మీరేమనుకోద్దమ్మా. తప్పకుండా మీరందరూ నా మనసులో ఉంటారు, అందరూ నన్ను పొగిడేవాళ్ళే, అందరూ నా వంటలు చూసి మెచ్చుకునేవాళ్ళే, నేను చేసినట్టు చేసుకుని తినేవాళ్ళే. ఓకేనమ్మా, లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Bye అమ్మా.